హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మన ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఫాలో అవుతున్న ప్రతి రైతన్న ముందుగా లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఇతర వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. అయితే మనం వచ్చేసి ఇది వచ్చేసి ఏది గ్రామం?
ముచ్చనపల్లి.
ముచ్చోనిపల్లి గ్రామంలో ఉన్నాం. రైతు పేరు, మీ పేరు?
నా పేరు నవీన్.
నవీన్ పొలంలో ఉన్నామండి. ఈయన వచ్చేసి మిరపకు వచ్చేసి కరెక్ట్గా ఎనిమిది రోజుల కింద భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది మెటా ఎక్స్ స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ భూమిత్ర ఆర్గానిక్స్ మెటా ఎక్స్ స్ప్రే చేసుకోకముందు ఎలా ఉంది నవీన్ నీ తోట?
స్ప్రే చేసుకోకముందు నార్మల్ గ్రోతింగ్ మామూలుగా ఉంది.
ఓకే,
ఇది స్ప్రే చేసినాక ఎనిమిది రోజులకు ఎక్సలెంట్ గ్రోత్ గ్రోతింగ్ ఉంది.
గ్రోతింగ్ కానీ సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వచ్చాయా?
సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చినవి. అలాగే బాగా ముడత గిడత మొత్తం నీట్గా వలిగింది.
కింది ముడత పై ముడత కూడా పోయిందా?
కింది ముడత పై ముడత పోయింది.
ఓకే, పోయిందా?
ఎర్ర నల్లి ఎర్ర నల్లి పోయింది, పచ్చ నల్లి పోయింది, తెల్లదోమ పచ్చదోమ మొత్తం పోయినాయి పోయినాయి
తెల్లదోమ పచ్చదోమ పోయింది, ఎర్రనల్ల వల్ల పోయినాయి. ఓకే, త్రిప్స్ మైట్స్ క్లీన్ అవుతూ కింది ముడత పై ముడత క్లీన్ అవుతూ మంచి గ్రోత్ వస్తూ పూత కూడా వచ్చిందా?
క్లీన్ అవుతుంది. మంచి కాపు సెట్కి వచ్చింది, పూత వచ్చింది, మంచి మంచి కాపు సెట్ అయింది.
పీత పిందెలు కూడా దిగుతున్నాయా ఇప్పుడు?
పిందెలు కూడా బాగా దిగుతున్నాయి.
ఓకే, పిందెలు కూడా బాగా దిగుతున్నాయి. బ్రాంచెస్ ఎట్లా వస్తున్నాయి?
బ్రాంచెస్ బాగా ఎక్సలెంట్గా వస్తున్నాయి.
అంటే దూరం దూరం వస్తాయా, దగ్గర దగ్గర వస్తాయా?
దగ్గర దగ్గర గణపలు వస్తున్నాయి.
దగ్గర దగ్గర గనుపులు. అది మెయిన్. ఏ మందైనా కొట్టిన వెంటనే మనకి కావాల్సింది ఏంటి? దగ్గర దగ్గర గెనుపులు రావడం.
దగ్గర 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 గణపలు చిట్టి చిట్టి ఆకులతో రావాలి.
ఓకే, చూడు మరి చిట్టి చిట్టి ఆకులు కూడా వస్తున్నాయంట. రైతే చెప్తున్నాడు. మనం ఏంటంటే ఒక మందు కొట్టిన తర్వాత వెడల్పు ఆకులు కాకుండా చిట్టి చిట్టి ఆకులు వస్తూ దగ్గర దగ్గర గెనుపులు వస్తూ అన్ని రకాలుగా ఏదైతే ఉందో మన నవీనే చెప్తున్నాడు. ఎందుకంటే ఆయనకు తెలుసు. ఎక్కడ తెచ్చుకున్నాం మళ్ళీ ఇది?
నేను మిట్టదొడ్డి విశ్వనాథ్ ఫర్టిలైజర్లు తెచ్చుకున్నాను.
విఘ్నేశ్వర ట్రేడర్స్, డీలర్ పేరు విశ్వనాథ్, ఆయన దగ్గర తెచ్చుకున్నావు అయితే.
విఘ్నేశ్వర విశ్వనాథ్ తెచ్చుకున్నాను.
ఓకే, మొత్తానికైతే ఈ మెటా ఎక్స్ వాడుకోవడం వల్ల రైతుకి యూజ్ ఏముందిగా?
యూజ్ ఉంది, యూజ్ ఉంది, యూజ్ ఉంది.
ఎటువంటి ఇబ్బంది లేదుగా,
ఎటువంటి ఏమి ఇబ్బంది లేదు, అందరు వాడుకోవచ్చు.
అందరూ వాడుకోవచ్చు.
ఓకే,
త్రిప్స్ కానీ మైట్స్ కానీ దోమ కానీ ఇవన్నీ క్లీన్ పోతున్నాయా?
అన్నీ క్లీన్ పోయినాయి.
అన్నీ క్లీన్ పోతున్నాయి. ప్రతి రైతుకు చెప్పదగ్గ మందే కదా.
చెప్పదగ్గ మందే కొట్టుకున్న పని
ఓకే ఓకే ఓకే, హ్యాపీ, ఏమి ఇబ్బంది లేదు కదా.
బాగానే పనిచేసింది.
త్రిప్స్ మైట్స్ పోయాయి, దోమ పోయింది, పూత వస్తుంది, పిందె దిగుతుంది, గెనుపుల దగ్గర దగ్గర వస్తున్నాయి, చిట్టి చిట్టి ఆకులు వస్తున్నాయి,
చిట్టి చిట్టి కలర్ వస్తుంది, నల్లగా మెత్తగా ఎగురు కూడా బాగా వస్తుంది, నల్లగా వస్తుంది,
ఇగురు కూడా నల్లగా వస్తున్నాయా? మందంగా వస్తుందా ఆకు, పలసగా వస్తుందా?
మందంగా వస్తుంది.
మందంగా వస్తుంది. ఇదేనండి రైతుకు కావాల్సింది, ఇంకేముంది. ఇది మనకేమైనా ఈ ప్రొడక్ట్ మిట్టదొడ్డి గ్రామంలో దొరుకుతుంది. ఈ ఐజా సరౌండింగ్లో ఎక్కడైనా మీ విఘ్నేశ్వర్లో దొరుకుతుంది.
మిట్టదొడ్డి విఘ్నే.
డీలర్ పేరు విశ్వనాథ్, నా నెంబర్ కూడా ఉంటుంది, దాంట్లో కాల్ చేసినా కూడా వెళ్ళండి. ఏదైనా డీటెయిల్స్ అవసరమైతే కూడా చెప్తాను. Okay, thank you.